అందరికీ నమస్కారము. నేను ఇరవై ఒకటి డివిజన్ కార్పొరేటర్. నా పేరు సుజాత, మోతుకూరు సుజాత. మేము ప్రజెంట్ ఇక్కడ స్థానికులం కూడా. లైబ్రరీ ఎక్స్టెండ్ కోసము వర్క్ జరుగు స్టార్ట్ చేశారు సిక్స్ మంత్స్ బిఫోర్ నుంచి. ఆ వర్క్కు గాను ప్రైవేట్ ప్లేస్లో టెంట్ వేసి వర్కర్స్ అందరినీ దింపి వర్క్ చేపిస్తున్నారు. విత్ ఫ్యామిలీ, లేడీస్ కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళందరినీ ఆ షెడ్ వేసి దాంట్లో పెట్టేసి వర్క్లు చేపించుకుంటున్నారు. మేము ఇక్కడ వాళ్ళకు ఒక ఇరవై ముప్పై మంది వర్కర్స్ దించ దిగారనమాట. వాళ్ళకి రెగ్యులర్ రెగ్యులర్ మామూలుగా వాష్రూమ్కి వెళ్ళడం కానీ, స్నానం చేయడం కానీ, ఆ పిల్లలను కూర్చోబెట్టడము, వాష్రూమ్స్ లే లేని సం సిచ్యువేషన్ కాబట్టి అన్ని రోడ్లపైనే చేస్తున్నారు. మా ఇన్ మా ఇంటికి వెళ్ళడానికి కూడా దారి ఇది ఒకటే, ఆల్టర్నేట్ వేరేదంటే మాకు ఇంత అబ్జెక్షన్ అయి ఉండదు. ఈ వర్క్ స్టార్ట్ కాకముందు నుంచి కూడా వాకింగ్ చేసే వాళ్ళు, వాకర్స్ చాలా మంది వస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ ఇంతమంది మిగిలారు, దాదాపు ట్వంటీ మెంబర్స్ దాకా వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ ఈ వర్క్ స్టార్ట్ అయినప్పటి నుంచి స్టాప్ అయిపోయినారు. అన్ని బహిరంగ మూత్ర విసర్జన, బహిరంగ స్నాన వాటికలు ఎన్ని చేస్తూ ఉంటే ఎవరు చూస్తా భరిస్తూ ఉంటారు? యూరిన్కి పోవాలంటే ఆ శివాలయం దగ్గర అక్కడ అక్కడికి వెళ్తారు, చెట్లు ఖాళీగా ఉన్న ప్లేస్ దగ్గరికి వెళ్తారు. ఆ పక్కనే మా హౌస్ అన్నమాట. అట్లా వచ్చిన వర్కర్ ప్రతి ఒక్కరికి మేము చెప్తా ఉండాలి, ఇక్కడ వద్దు ఇక్కడ వద్దు అని చెప్తా ఉండాలన్నా మాకు చాలా విసుగు చెందినాం. ఇట్లా లోకల్ ఈ ఈ సరౌండింగ్స్లో, ఈ గుడిసెకి ఆపోజిట్లో ఉండే ఈ సరౌండింగ్స్లో ఉండే ప్రజలు కూడా మాకు కంప్లైంట్ చేస్తున్నారు, ఏంది ఇది, మీరు కార్పొరేటర్ అయ్యుండి ఈ లోక ఈ లొకేషన్లోనే ఉండి మీరు ఏం యాక్షన్ తీసుకోరా అని వాళ్ళ సమస్యలన్నీ మాకు చెప్తా, ఇట్లా బహిరంగంగా చేస్తా అంటే మాకు చూసేకి చాలా అసహ్యంగా ఉంది అని చెప్పేస్తున్నారు, ఇంకా మొహమాటం లేకుండా. అందుకు దీని మీద యాక్షన్ తీసుకోమనేసి మనము ఈ ప్రైవేట్ ల్యాండ్లో వాళ్ళు అదేదో గుడిసె మాదిరి వేసుకున్నారు, మీరు చూడొచ్చు అది.
సరే నువ్వు చెప్పు, నువ్వు చెప్పేది నేను చెప్తాను, నువ్వు చెప్పు.
అది ఆ ప్రైవేట్ ల్యాండ్లో చేసినారు.
మీకు ఏమి ఇబ్బంది కలుగుతుంది వాళ్ళు స్నానం చేస్తా అంటే ఏమి ఇబ్బంది అయిందో అది చెప్పు అంతే.
అదే ఇంకా ఈ రోడ్డు పైనే అన్ని ఆ రోడ్డు పైనే ట్యాంకర్లు పెట్టడము, ఆ ఇచ్చిన గుడ్డలు అన్ని ఇక్కడే ఉతకడము, గిన్నెలు ఇక్కడే కడగడము, ఫొటోస్ తీసినాం చూడండి.
ఇట్లా బహిరంగంగా బహిరంగంగా స్నానాలు
ఆ అలా చేసినారు.
ఇది అయిపోయింది, నువ్వు చెప్పు.
ఈ మొత్తం ఈ కాలనీకి ప్లస్ లైబ్రరీ లోపల కాలనీ అంతటికి కలిపి వాటర్ సప్లై అక్కడ ఉంది ఒకటి బాక్స్, కరెంట్ ఆన్ చేసే బాక్స్. దాన్ని వాళ్ళు టిప్పర్ తెచ్చి దాన్ని గుద్ది చేసినారు. అది వర్క్ చేయడం లేదు, షాక్ కొడుతుంది ఇది ఆన్ చేయాలంటే కూడా. అది కూడా దాదాపు వన్ మంత్ అయింది పగలగొట్టి. మేము చెప్తూనే ఉన్నాం ఇట్లా వాటర్ ప్రాబ్లం ఉంది అవుతుంది, దాన్ని బాక్స్ రిపేర్ చేయించండి అనేసి వన్ మంత్ నుంచి చెప్తున్నాం. దాని మీద ఏం యాక్షన్.
ఈ ఇట్లా కంప్లైంట్లు అన్నీ మేము డైలీ చెప్తున్నాము, వాంటెడ్గా చేస్తాము అన్నట్లుగా వాళ్ళకి ఇంకా తప్పులు వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒకటి ఆల్టర్నేట్ ఆలోచించి వాళ్ళ ఇప్పుడు ఈ సమస్యలన్నీ మేము చెప్పినాము. డైలీ ఇలా చేస్తా అంటే కాదనేసి వన్ ఒకసారి కాదు రెండు సార్లు పది సార్లు అయితే చెప్పింటాము ఇప్పటికి. ఆ బాక్స్ పగిలిపోయినప్పుడు కూడా నేనైతే ఎన్నిసార్లు చెప్పింటాను. ఇంకా ఇవన్నీ మీ ఇబ్బందులన్నీ మనం చెప్తా ఉంటే దీనికి వాళ్ళు ఏమంటారు పరిష్కారము చేయకపోగా ఏదో మేము వాంటెడ్గా వాళ్ళందరినీ తరిమేసినట్టు అట్లంతా నిన్న ఫొటోస్ అన్ని తీసి క్రియేట్ చేసి అట్లా చెప్తున్నారు.
ఇక్కడ ప్రధానంగా మీరు కార్పొరేటర్ కానీ మీ భర్త కాదు కదా, మీ భర్త వచ్చి ఇక్కడ ఎందుకు దౌర్జన్యం చేయాలనేది వాళ్ళ ప్రధానమైన ఆరోపణ.
కాదు దౌర్జన్యం ఏమి, నిన్న నిన్న నేను కూడా వచ్చా, నేను కూడా వచ్చి చెప్పాను సమస్య ఇదని. ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు చూడండి, వీళ్ళ అందరి సమక్షంలోనే మాట్లాడా. వాళ్ళు ఖాళీ.
బాటిల్స్ అంతా ఎక్కడంటే అక్కడ విసర్.
మోత్కూరు సుబ్బరాయుడు, ఈ డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నాను. మేము ఫస్ట్ మేము సంతోషించేది ఏంటంటే ఈ సిపి బ్రౌన్ లైబ్రరీని మా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. యూనివర్సిటీలో కలుపుకొని దానికి దానికి స్టాఫ్కి అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పించారు. అది మేము మొదటగా సంతోషించాం. రెండు, మా మా ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి జానమద్ది హనుమశాస్త్రి గారి కొడుకు జానమద్ది విజయభాస్కర్ గారు అనేక పర్యాయాలు అనేక మందిని అడిగితే ఎవరు స్పందించకపోతే మా ముఖ్యమంత్రి గారు స్పందించి, అరే మన తెలుగు భాషకు సిపి బ్రౌన్ గారు ఎంతో చేశారు, మనకు మనం ఈరోజు తెలుగు భాష లిపి ఇంత డెవలప్ అయిందంటే దానికి కారణం సిపి బ్రౌన్ గారు. సో మనము కూడా ఎంతో కొంత మా నాన్నగారు దీన్ని యూనివర్సిటీలో కలుపుకున్నారు, ఈరోజు నేను కూడా ఏదో చేయాలని చెప్పి దాదాపు ఇరవై ఏడు సెంట్ల స్థలం మూడు కోట్ల రూపాయలు స్థలానికి ల్యాండ్ అక్విజిషన్ ద్వారా స్థలము మంజూరు చేశాడు. అలాగే బిల్డింగ్ కట్టడానికి మూడు కోట్ల అరవై ఆరు లక్షలు శాంక్షన్ చేసినాడు. ఇది శంకుస్థాపన జరిగేటప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఏదైతే శంకుస్థాపన చేశారో ఆ శిలా ఫలకాన్ని దాపెట్టేశారు. దానికోసం మేము ఆ రోజు ఒక స్థానిక ఇన్ఛార్జిగా మా భార్య కార్పొరేటర్గా మేము గట్టిగా నిలదీయడం జరిగింది. ఈ అధికారులను కూడా ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ డిఈ గారిని ఏఈ గారిని అడగడం అడిగితే శిలాఫలకం దాపెట్టేసారు, కనపరాలైనా ఓకే వెళ్ళి అనుకుంటూ వదిలేసినాం. సో ఇక్కడ పని చేస్తుంటే మేము కూడా సంతోషం, ఎందుకంటే మేము ఎక్కడున్నామని చెప్తే సిపి బ్రౌన్ కాలనీలో ఉన్నాము, సిపి బ్రౌన్ వెనకలు ఉన్నామని గర్వంగా చెప్పుకోవడం మాకు కూడా సంతోషం వేసింది. పని మొదలు పెడితే ఇంకా సంతోషపడినాం. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఒక ఇక్కడ ఉన్న కాంట్రాక్టరు వాళ్ళ కింద ఉండే మేస్త్రీలకు ఒంగోలు నుంచి దాదాపు ముప్పై మందిని ఇక్కడ షెడ్లో దింపడం జరిగింది. వాళ్ళు బహిరంగంగా వాళ్ళకు ఒక ఒక కనీసం ఒక వాష్రూమ్ కానీ ఒక బాత్రూమ్ కానీ ఎక్కడ కట్టించలేదు. వాళ్ళు ఇక్కడే డైరెక్ట్గా స్నానాలు చేయడము, డైరెక్ట్గా ఇక్కడే మల ముస్ ఇంటి ఆ ఇండ్ల ముందరికి వెళ్ళి బాత్రూమ్ చేయడము, ఇక్కడే స్నానాలు చేయడం, ఇక్కడే గుడ్డలు ఆరేయడము, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. దీనివల్ల ఇక్కడ చుట్టుపక్కల ఉండే ముసలోళ్ళు ఆడోళ్ళు వాకింగ్ చేస్తూ ఉంటారు. సాయంత్రం పూట ప్రశాంతంగా ఉండే వాతావరణము ఇది చాలా బాగుండేది. వీళ్ళు ఇలా చేయడం వల్ల మేము ఈ సైట్ ఓనర్ కూడా కంప్లైంట్ చేసాం. ఈ లోపల శివారెడ్డి అనే వ్యక్తికి కూడా కంప్లైంట్ చేసాం. నేనైతే రెండు సార్లు బురద జారి పడినాను, భుజం కూడా నొప్పి వచ్చింది, రెండు వారాలు బైక్ కూడా తోలేకపోయాను. నా కొడుకు ఒకసారి పడినాడు.
ఇక్కడ ఈ సైట్ ఓనర్ను ఇన్ఫార్మ్ చేశాం, సార్ మీరు ఏమో సైట్ ఇచ్చారు సార్ అంటే, సార్ సుబ్బరాయుడు మేము సైట్ ఇవ్వలేదు, ఇది సైట్ వాళ్ళు దౌర్జన్యంగా వేసుకున్నారని చెప్పి అడిగితే, లేదు సార్ మేము వాళ్ళ అప్పుడు విజయభాస్కర్ గారు అడిగారంట, సార్ ఒక మూడు నెలలు సార్ సామాన్లు పెట్టుకుంటారు అంతే, ఎటువంటి మనుషులు ఉండరంటే వాళ్ళు సరే అన్నారు. మానవతా దృక్పథంతో మన లైబ్రరీకే కదా మంచి జరుగుతుందని. సరే కానీ ఏం చేసినారు, అది చేయకపోగా వీళ్ళు వర్కర్లను అందరిని పెట్టి వీళ్ళు ఇట్లా బహిరంగ మూత వాళ్ళకు కూడా చెప్తే నిన్న ఈ సైట్ ఓనర్ నాగరాజు డాక్టర్ ఆయన ఏం చేశాడు, ఫోన్ ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేశాడు. సోమవారం చెప్పాం సార్, సోమవారం సాయంత్రం కల్లా వీళ్ళకి ఎక్కడైనా మేము రూములు అలాట్ చేస్తాము, వాచ్మెన్ ఒకరిని పెట్టుకుంటామన్నారు. సంతోషం. అది చేయకపోగా నిన్న పొద్దున కూడా ఈ సైట్ ఓనర్ నాగరాజ్ అని ఆ గంగయ్య మన సుబ్బరాయుడు సార్ వాళ్ళ కొడుకు, ఆయన ఫోన్ చేసి వాళ్ళకి చెప్పాడు, సంబంధిత కాంట్రాక్టర్కు వాళ్ళ కింద ఉండే మన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి చెప్పినాడు, అయ్యా మీరు మాకు ఇట్లా మీరు బాత్రూమ్ లేకుండా ఇంతమంది మీరు మీరు అడిగింది పర్మిషన్ సామాన్లు పెట్టుకుంటామని, ఇప్పుడు చేసేది మనుషులు పెట్టినారు, వాళ్ళంతా ఇక్కడ ఇబ్బంది చేస్తున్నారు, మాకు చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కంప్లైంట్ చేస్తున్నారు, చుట్టుపక్కల వాకింగ్ చేసుకునే వాళ్ళు ఇంట్లో వాళ్ళకి అంత ఇబ్బందిగా ఉంది కంప్లైంట్ చేస్తారంటే ఆయన ఫోన్ చేసి ఆయన ఖాళీ చేయమంటే ఖాళీ చేస్తున్నారు. ఖాళీ చేసే క్రమంలో మేమందరం వెళ్ళిపోయినాము, వాళ్ళు సామాన్లు ఎత్తుకుంటున్నారు. ఆ సామాన్లకు ఫోటోలు తీసుకొని సాయంత్రానికి ఈ అధికార పార్టీ నేతల యొక్క ఏమంటారు దాన్ని ప్రమేయంతో లేదంటే ఒత్తిడితో లేదంటే ఏదో వాళ్ళకి వర్క్ ఇచ్చారనే ఉద్దేశంతో కాంట్రాక్టరు మా మీద దురుద్దేశంతో తప్పుడు కేసులు పోయి నేను ఏదో ఆరు లక్షలు అతను అడిగినట్టు, నేను ఈకుండా వీళ్ళందరినీ తరిమేసినట్టు, నేను ఎవరిని వాళ్ళని నేను తరమలేదు.
ప్రణయం వాంటెడ్గా ఖాళీ చేసినట్టు.
మేమేమో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ క్షణమైనా కూడా ఒకవేళ టీడీపీ వాళ్ళు ఒకవేళ చేయగలిసి వస్తే ప్రజా సమస్య మీద మీరు పోరాటం చేయాల్సి వస్తే మేము చేసినట్టు చేయండి, వాళ్ళకు ఒక బాత్రూమ్ కట్టిండి, లేదంటే వాళ్ళకి ఏడన్నా ఇప్పుడు టెంపరీ ఇప్పుడు ఇరవై ముప్పై మంది వర్కర్ పనిచేస్తారు, వాళ్ళకు ఒక బాత్రూమ్ కట్టిండి, లేదంటే లైబ్రరీలో బాత్రూమ్లో ఉండే అక్కడ ఎంట్రన్స్ పెట్టించి బాత్రూంలో పోయేదానికి సమస్యను పరిష్కారం చూపండి. అది చేయకపోగా మా మీద రాజకీయంగా ఎదుర్కొంటే ఎదుర్కోండి, మమ్మల్ని ఎదుర్కోలేకపోతే గమ్ముకుండండి. ఎదుర్కోలేనప్పుడు ఇట్లాంటి తప్పుడు సంకేతాలు తప్పుడు చేష్టలు మా మీద చేయడం అనేది పద్ధతి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి ఇప్పుడే మేము మా డిపో మా మున్సిపల్ కమిషనర్ కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. చుట్టుపక్కల ఉండి ఇక్కడ నివాసం ఉండే ప్రజలందరూ కలిసి, సార్ ఇక్కడ బాత్రూమ్ లేకుండా ఇట్లా బహిరంగంగా మూత్ర విసర్జన, మల విసర్జన, స్నానాలు, గుడ్డలు ఉతకడం, గుడ్డలు ఆరేయడం ఇటువంటి చేస్తున్నారు సార్ అంటే వాళ్ళు సంబంధిత హెల్త్ ఆఫీసర్ కూడా వచ్చి పరిశీలించినాడు. ఈ సైట్ ఓనర్ను కూడా అడిగారు. ఆయన సార్ మాకు మేము ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు, మీరు రిమూవ్ చేస్తే చేసుకోండి అని చెప్పినాడు. సో ఇది సార్ జరిగింది. ఇక్కడ మేము ఎవరిని బెదిరించలేదు, కాంట్రాక్టర్ దగ్గర మేము డబ్బులు డిమాండ్ చేయలేదు, మేము ఎటువంటి చేయలేదు. మేము అడిగింది ప్రజా సమస్య. మేము ఈ రోజు కాదు, ఐఏఎస్ ప్రవీణ్ చంద్ కలెక్టర్ మన మున్సిపల్ కమిషనర్గా ఉన్నప్పుడు కూడా అనేక ప్రజా సమస్యల మీద రాజీ లేని పోరాటం చేసిన వ్యక్తి మోత్కూరు సుబ్బరాయుడు. ఆయన కూడా అరే సుబ్బరాయుడు అంటే సమస్య మీద పోరాడతాడు, సమస్య ఇష్యూ బేస్డ్ మాట్లాడతాడు అని చెప్పి మా మీద ఆయన ఐఏఎస్ అయినా కూడా మేము కొన్ని విషయాలు ఆయన వ్యతిరేకించినా కూడా మళ్ళీ అరే ఈ రోజు ఆ రోజు సమస్య మీద మాట్లాడినాడు, తర్వాత ఎప్పుడు మళ్ళీ దాని గురించి మాట్లాడు. నా వ్యక్తిగత స్వార్థంతో ఏ రోజు మేము కమిషనర్ కానీ ఇంకొకరిని కానీ మేము ఎప్పుడు కలవలేదు. పోలీసు వాళ్ళకి కూడా ఈ ఈ వన్ టౌన్ లిమిట్స్ లో ఉండే పోలీసు వాళ్ళు ఎవరు ఎస్ఐ వచ్చినా ఎవరు సిఐ వచ్చినా ప్రతి ఒక్కరికి తెలుసు సుబ్బరాయుడు అన్ని వేళలా పోలీసులకు సహకరిస్తాడు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏదైనా వాళ్ళకి సమస్య వచ్చినా కూడా వెంటనే సుబ్బరాయుడిని అడుగుతారు. ఈ ఈ వన్ టౌన్ లిమిట్స్లో తొమ్మిది డివిజన్లు ఉన్నాయి. ఎప్పుడైనా కూడా ఫస్ట్ సంప్రదించేది ఏదైనా సమస్య మీద ఏదైనా ఇబ్బంది జరిగితే ఫస్ట్ సంప్రదించేది మోత్కూరు సుబ్బరాయుడినే. ఏ ఎస్ఐ వచ్చినా ఏ సిఐ వచ్చినా. సో మేము ఎప్పుడు కూడా ప్రజా సమస్యల మీదనే పోరాడతాం, ప్రజలకు అండగా ఉంటాం తప్ప ఇంకోటి చేయము. మేము కాంట్రాక్టర్ను డబ్బులు అడిగినామని చెప్పేదంతా టీడీపీ వారు ఆ కాంట్రాక్టర్ను బెదిరించి ఆ కాంట్రాక్టర్తో తప్పుడు కంప్లైంట్ ఇచ్చారు తప్ప మేము ఎటువంటి చేయలేదు. దయచేసి ఈ సందర్భంగా మీ మీడియా మిత్రులందరూ నేను ఒకటే కోరుకుంటున్నాను. మీరు కూడా చాలా మంది ఎన్నో సంవత్సరాలుగా గత ఏడెనిమిది సంవత్సరాలుగా నన్ను దగ్గరగా చూసింటారు. నేను ఏదైనా సమస్య మీద మాట్లాడతా తప్ప, సమస్య మీద పోరాటం చేస్తా తప్ప ఎప్పుడు కూడా నేను డిమాండ్ చేయడము ఎన్నిటికంటే మా నా నేచర్లో లేదు. ఆ విధంగా మాకు మా మా నేతలు నేర్పించలేదు. మాకు ఉండేది ఒకటే ఒకటి, ఏదైనా కూడా మనం కష్టపడాలా, పని చేసుకోవాలా, బతకాలా, అదే మనం పది మందికి ఆదర్శంగా ఉండాలా. ఈ రోజు నా కాడ ఏం డబ్బు లేకపోయినా నన్ను నమ్మి పార్టీ టికెట్ ఇచ్చిందంటే దానికి కారణం ఏంటంటే సుబ్బరాయుడు నిజాయితీగా ఉంటాడు, నిబద్ధతతో పనిచేస్తాడు అనే ఒకే ఒక కారణం తప్ప మేము ఇట్లా తప్పుడు పనులు చేస్తామనో తప్పుడు కారణాలతో మనల్ని మా మీద బురదజల్లే కార్యక్రమం ఇప్పటికైనా మానుకోవాలని, నిజంగా మేము పోటీ చేస్తారని నా మీద ఇంకోటి ఏదైనా చేయాలనుకున్నా కూడా నాకంటే ఎక్కువ పని చేయండి. సుబ్బరాయుడు పొద్దున్నే పోయి సమస్యలు కాలువలు ఎత్తిస్తాడు, నాకంటే నేను ఆరుకు పోతే మీరు ఐదున్నరకు పోండి. లైట్లు ఎలగలేదంటే నేను వెంటనే రెస్పాండ్ అయ్యి సంబంధిత ఏఈకి, డిఈకి, ఎక్కడ కావాలి ఎస్సీకి, ఎక్కడ కావాలి కమిషనర్కి ఫోన్ చేస్తా. మీరు ఇంకా ఎందుకు పోయి కలెక్టర్కి పనిచేయండి ఈ సమస్యల మీద, ఇట్లా చేయండి కానీ తప్ప ఇట్లా బురద జల్లే కార్యక్రమం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ఇది చేసిన తప్పుడు ప్రచారం ఎవరైతే చేసినారో వాళ్ళందరి మీద నేను త్వరలో పరువు నష్టం దావా చేస్తానని తెలియజేస్తున్నాను.
చూపించినాడు.